హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు చికెన్ కర్రీ చేసుకుందాం ఫ్రెండ్స్. చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకుందాం ఫ్రెండ్స్. ప్రాసెస్లోకి వెళ్దాం. బాండి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకున్నాను. ఆయిల్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయింది కదా ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి ఆనియన్ పేస్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్. అన్నీ కలుపుకొని మిక్సీ కొట్టాను ఫ్రెండ్స్. ఒక స్పూన్ వేస్తున్నాను. ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్. కొంచెం సిమ్లో ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందిగా ఫ్రెండ్స్. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. చికెన్ వేసాను ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుతున్నాను ఫ్రెండ్స్. సాల్ట్ పసుపు వేద్దాం ఫ్రెండ్స్. సాల్ట్ తగినంత వేయండి. పసుపు మీరు ఎంత తింటారో అంత వేయండి, మరీ ఎక్కువ వేసుకోకండి. ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలానే ఒక 10 మినిట్స్ సిమ్లో ఉంచేయండి. మూత పెట్టుకుంటున్నాను. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. వావ్, చూసారా? ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. వావ్, సూపర్ అంటే సూపర్గా ఫ్రెండ్స్. ఇప్పుడు కారం వేద్దాం. కారం తగినంత వేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎంత తింటారో అంత వేయండి. ఒకసారి మొత్తం తిప్పుదాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎలా కలర్ఫుల్గా ఉందో? ఇప్పుడు గరం మసాలా వేద్దాం. గరం మసాలా వేస్తున్నాను ఫ్రెండ్స్. కొత్తిమీర వేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. 2 మినిట్స్ అలా సిమ్లో వదిలేయండి. చూసారా ఫ్రెండ్స్? వావ్, సూపర్ అంటే సూపర్. చూసారా ఫ్రెండ్స్, భలే కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని టేస్ట్ చేస్తాను. ఫ్రెండ్స్ రైస్ పెట్టుకున్నాను, టేస్ట్ చేస్తాను. వావ్, సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్. వావ్, కాలుతుంది ఫ్రెండ్స్. అబ్బో, చూసారా ఫ్రెండ్స్, భలే కలర్ఫుల్గా ఉంది కదా. టేస్ట్ చేస్తున్నాను ఫస్ట్ మీకు అని నేనే తినేస్తున్నాను ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.